హాయ్ అండి, నమస్తే. మిత్రులంతా బాగున్నారు కదా? మీ suswara vaneelu బాగుందండి. దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ, దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ. ఏంటి సడన్గా వాణీలకి ఏమైంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇది మొన్న మా ఇంటికి జిరాక్స్ తీయించుకోవడానికి వచ్చిన పిల్లలు ఒకరికొకరు పాడుకుంటుంటే విన్నాను. అప్పుడు అనిపించింది, మన ఛానల్లో దొండకాయ గురించి వీడియో ఉంది కానీ బెండకాయ వాటర్ గురించి షార్ట్ చేశాను, కానీ లాంగ్ వీడియో లేదు కదా అని. ఆ మాటే మా అక్కతో అంటే ఒక రెసిపీ చేసి పెట్టి బెండకాయ ప్రయోజనాల గురించి చెప్పమన్నారు. అందుకే బెండకాయల గురించి కొన్ని సంగతులు చెప్పేసి తర్వాత లేడీస్ ఫింగర్తో ఒక టేస్టీ రెసిపీ చూసేద్దాం. బెండకాయల్ని ఇష్టపడిన వారు బహుశా ఎవరు ఉండరేమో. మనం రోజులో తినే ఆహారంలోనే కాకుండా నూనెల్లో, నెయ్యిలో ఇలా కొవ్వు అనేది ఉంటుంది కాబట్టి కాస్తైనా మన శరీరంలోకి చేరుతుంది. అది ఎక్కువగా చేరిందనుకోండి, సరిగ్గా ఖర్చు కాక శరీరంలో ఫ్యాట్గా తయారై బరువు పెరుగుతాం. అయితే మనం తిన్న ఆహారంలోని ఫ్యాట్ని రక్తంలోకి వెళ్లకుండానే మోషన్ రూపంలోకి బయటకు పోవడానికి బెండకాయలు బాగా ఉపయోగపడతాయని నిపుణులు చెప్తున్నారు. బెండకాయల్లో మ్యూసిలేజ్ అనే జిగట పదార్థం ఉంటుంది. దానివల్ల మన శరీరంలో అధికంగా ఉన్న కొవ్వుని కరిగిస్తుందట. తద్వారా అధిక బరువు తగ్గుతారు. బెండకాయలు గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా కాపాడతాయి. కొంతమంది పిల్లలు బెండకాయలో ఉండే జిగురు వల్ల బెండకాయ కూర తినడానికి ఇష్టపడరు. బెండకాయలు తింటే లెక్కలు బాగా వస్తాయని చెప్తాము. అప్పుడు మ్యాథ్స్ అంటే భయపడే నాలాంటి వాళ్ళు చాలామంది ఇష్టంగా బెండకాయ కూర తినేస్తారు. నిజానికి బెండకాయలకి మ్యాథ్స్కి సంబంధం ఏమిటంటారు? బెండకాయలు తినడం వల్ల బ్రెయిన్ నరాలు దెబ్బ తినకుండా వాటి ఆయుష్ను పెంచుతాయి. అందువల్ల వయసు పెరిగిన జ్ఞాపకశక్తి, నేర్చుకోవాలనే ఆసక్తి, తెలివితేటలు, ఆలోచించే శక్తి ఇలాంటివన్నీ పెరుగుతాయట. కాబట్టే బెండకాయలు తింటే తెలివితేటలు పెరిగి లెక్కలు బాగా వస్తాయని, పిల్లల్లో మ్యాథ్స్ పట్ల ఉన్న భయం పోతుందని, దానిపై ఇష్టం పెంచుకుంటారని బహుశా అలా చెప్తారనుకుంటా. బెండకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనం తిన్న ఆహారంలో ఉండే చక్కెర శాతాన్ని పెరగకుండా, అంటే మన శరీరంలో షుగర్ పెరగకుండా చేయడానికి బాగా పనికొస్తుంది. అంతేకాకుండా వీటిలో ఉన్న ఫైబర్ కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. బెండకాయలు మనలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి, మన పొట్టని ఆరోగ్యంగా ఉంచుతాయి. పచ్చి బెండకాయ ముక్కలు తింటే గ్యాస్, ఎసిడిటీ తగ్గుతాయి, జీర్ణక్రియ పనితీరు బాగుంటుంది. బెండలో ఉన్న ఏ విటమిన్ కంటి సమస్యలను తగ్గిస్తుంది. ఎముకలు బలంగా అవుతాయి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి, బీపీని కంట్రోల్లో ఉంచుతాయి. ప్రెగ్నెన్సీతో ఉన్నవారు బెండకాయలు తింటే వారికే కాకుండా కడుపులోని శిశువు పెరుగుదలకి చాలా మంచిదని వైద్యులు చెప్తున్నారు. బెండకాయ వల్ల ఇంకా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇవి చాలు. బెండకాయతో మా ఇంట్లో ఎప్పుడైనా ఒకసారి చేసే ఈ రెసిపీని చూసేయండి. దీనికి కావాల్సినవి లేతగా ఉన్న బెండకాయలు. దీనిలో నీరు వేయం కాబట్టి లేతగా ఉంటేనే బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగి కాసేపు నీడన ఆరబెడితే జిగురు రాకుండా ఉంటుంది. ఎండుమిరపకాయలు, పల్లీలు, పచ్చిశనగపప్పు, నువ్వులు, వెల్లుల్లి రేకలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, తగినంత నూనె. ముందుగా పొయ్యిపై కాస్త వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని కాస్త వేడెక్కాక మిరపకాయలు వేసుకుని బాగా వేగించుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో పల్లీలు వేసి కాస్త వేగనిచ్చి పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకుని వీటిని వేగిస్తూనే చివరిలో నువ్వులు కూడా వేసుకుని అన్నీ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని వాటితో పాటు వెల్లుల్లి రేఖలు, పసుపు, తగినంత ఉప్పు వేసుకుని కాస్త గరుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడిక ఆరిన బెండకాయల్ని తల, తోక ఇలా కట్ చేశాక పొడవుగా ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిలో బెండి మధ్యలో నుండి వాటి పొట్ట నిండుగా పెట్టాలి. బెండకాయలన్నింటినీ ఇలా నిండుగా సిద్ధం చేసుకున్నాక మిగిలిన పౌడర్ని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని అది కాస్త వేడెక్కాక బెండకాయల్ని ఇలా విడివిడిగా వేసుకుని ఒక్కసారి కదిపి ఇటువంటి మూతని పెడితే ఆ వేడికి మూతకి ఆవిరి పట్టి బెండకాయలు ఉడకడం మొదలవుతాయి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మిగిలిన పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే ఇదిగో ఇలా తయారవుతుంది. ఒకసారి అంతా బాగా కలుపుకుని పొయ్యి పై నుండి దించేసుకోవడమే. ఇదిగో గుత్తి బెండకాయ కూర రెడీ. దీనిని మేము గుత్తి బెండకాయ కూర అంటాం. మరి మీరేమంటారో కామెంట్ పెట్టండి, తెలుసుకుంటాను. వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక ఫ్రైతోనే తినలేం కదా, కాబట్టి దానికి తోడుగా పెసరపప్పుతో పలుచని చారు పప్పు చారు చేసుకుని కలుపుకుని తింటే సూపర్ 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 అంతే. విన్నారుగా బెండకాయల ప్రయోజనాలు, చూసారుగా గుత్తి బెండకాయ రెసిపీని. బెండకాయల్ని వారానికి ఒక్కసారన్నా తిందాం. ఇలాంటి ఫ్రైలను ఎప్పుడన్నా ఒకసారి చేసుకుందాం. ఎందుకంటే ఏ కూరగాయలైనా ఫ్రైగా చేస్తే వాటిలోని పోషకాలు నశించిపోతాయి కదా. మరి మనం ఏమి తిన్నా ఎంత తిన్నా వాటిలోని పోషకాల కోసమే కదా. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియోని మీ మిత్రులకి షేర్ చేసి సుస్వరవాణీలు అనే చిన్న మాటని స్ప్రెడ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తారు కదూ. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.